Welcome to MG9 news. ఆత్మీయ సమ్మేళన సభను విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి నా నమస్సుమాంజలి. మాజీ సర్పంచ్ నగేష్ నాయుడు. గోనెగండ్ల మండలం గ్రామంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఆత్మీయ సమ్మేళన సమావేశానికి వచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. టి నగేష్ నాయుడు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో టి నగేష్ నాయుడు ఆఫీస్ నందు మీడియా సమావేశం నిర్వహించి వారు మాట్లాడుతూ, నా మాట గౌరవించి సభను విజయవంతం చేసిన గోనెగండ్ల గ్రామం మండల ప్రజలకు మరియు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కుల సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఈ సభకు హాజరైన ముఖ్య అతిథులు కర్నూలు జిల్లా పార్లమెంటు సమన్వయకర్త బివై రామయ్యకి, ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ బుట్టా రేణుకమ్మకి, వారి భర్త నీలకంఠకి, జాతీయ బీసీ అధ్యక్షులు శ్రీ నక్కలమెట్ట శ్రీనివాసులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు రాష్ట్రంలోని అన్ని వర్గాలకు మంచి స్థానంలో ఉంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరల ముఖ్యమంత్రిని చేయాలని ఆయన కోరారు. గత ప్రభుత్వంలో సాగునీరు కానీ తాగునీరు కానీ దృష్టి పెట్టని మాజీ ఎమ్మెల్యే కానీ నిన్న జరిగిన సభలో ఎమ్మిగనూరు అభ్యర్థి బుట్టా రేణుకను లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సాగుకి త్రాగునీరు అందించాలని ఆమెను కోరడం జరిగింది. అందుకు ఆమె సానుకూలంగా స్పందించి, నేను గెలిచిన వెంటనే మండలంలో మొట్టమొదటిగా చేసే పని సాగు త్రాగునీరు అందించడమే నా లక్ష్యమని అన్నారు. అందుకే ఎలక్షన్లలో అందరూ అన్ని కులాలు కలిసికట్టుగా పనిచేసి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో T Muralinaidu, Hussain Patel, MPTC Tayappa, Kuravalinganna, Nagari Dawood, Chakali ward member Veeranna, Archakatla Chandu, Kurava Rangam, Boya Chandrasekhar, Kuravakonti Ranganna, Gundakayala Rangamuni, convener Peta Allabakkas, రైతు రామయ్య తదితరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో విలేకరి గౌస్.
నమస్కారం. నిన్నటి రోజున బీసీ ఎస్సీ మైనార్టీల ఆత్మీయ సమావేశానికి గోనెగండ్ల మండలం నుంచి మరి గోనెగండ్ల గ్రామం నుంచి విచ్చేసిన అన్ని కుల సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ మెయిన్ సమస్య ఇరిగేషన్ సమస్య, లిఫ్ట్ ఇరిగేషన్. అంటే ఇప్పుడు గోనెగండ్ల ప్రాజెక్టు 5 టీఎంసీల నీళ్లు ఉంటాయి కాబట్టి మన పీడీకి మరి 86 కాలువకి రైతులు మొత్తం గోనెగండ్ల రైతులు చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఒక్కోసారి అది వేరుశనగ వేసినప్పుడు పాల బుడ్డలు ఉన్నప్పుడు నీళ్లు లేకపోవడం, అలాగే పంట వచ్చినా కూడా నీళ్లు బంద్ అయ్యి మరి పంట తీసుకోలేకపోవడం బాగా నష్టం జరుగుతుంది. ఎందుకంటే నీళ్లు కట్టి కట్టి అవి గట్టిగా అయిపోయి ఉంటుంది పొలము. ట్రాక్టర్లుతో దున్నిచ్చి గుండెకి పాసినా కూడా అవి రావు. ఆ విషయం నేను అంతకుముందు గతంలో ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాను. మరి ఆయన సరే చేద్దాంలే అన్నాడు, కానీ మరి ఎందుకనో ఆయన దాని మీద అంత ఇంట్రెస్ట్ చూపలే. నిన్న ఆ విషయము మీటింగ్ సందర్భంగా బుట్టా రేణుక గారికి చెప్పడం జరిగింది. ఆమె సానుకూలంగా స్పందించి ఇది ఖచ్చితంగా చేద్దాం, రైతుల సమస్య కదా అని చెప్పి అని గట్టిగా హామీ ఇచ్చింది. ఆమె చేస్తుందనే నమ్మకం కూడా నాకుంది. ఎందుకంటే ఈరోజు బీసీలకు జగన్ గారు మంచి ప్రాధాన్యత ఇస్తున్నాడు. మరి ఎంపీ ఎమ్మెల్యేగా నా బీసీలకు ఇవ్వడము అందరూ కూడా బీసీలు చాలా సంతోషపడుతున్నారు. మరి వాళ్ళని భారీ మెజార్టీతో మన మండలం నుంచి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మరి గతంలో నాగేశ్వర రెడ్డి గారు 16,000 మెజార్టీతో గెలిచారు. మరి 26,000 మెజార్టీతో ఓడిపోయారు. అంటే ఆయన 5 సంవత్సరాల పనితీరుకి అది ఎట్లా దాని నిదర్శనం ఏమి అంటే 42,000 మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. మరి అటువంటప్పుడు తెలుగుదేశం ఎంత వీక్ అయింది మన తాలూకాలో అని చెప్పి మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అందులో ఈరోజు బీసీలకు ఇచ్చినారు కాబట్టి మంచి మేయర్తో గెలిపిస్తారని ఆశిస్తూ అన్ని కుల సోదరులకు అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
నిన్నటి రోజున ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన శ్రీ బుట్టా రేణుకమ్మ గారికి మరియు పార్లమెంటు అభ్యర్థి శ్రీ బివై రామయ్యన్న గారికి అందరికీ నా కృతజ్ఞతలు. నిన్న ఈ సభను విజయవంతం చేసిన అందరికీ మా కృతజ్ఞతలు. అలాగే ఆ నాగేష్ నాయుడు అన్న పిలుపు మేరకు గారి పిలుపు మేరకు విచ్చేసిన ప్రజలందరికీ వారి అభిమానులకి నా కృతజ్ఞతలు. జగనన్న కోసం బీసీలు ఐక్యంగా ఉన్నారని అనడానికి ఇదొక నిదర్శనంగా భావిస్తూ వచ్చే ఎన్నికల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయవంతం చేయాల్సిందిగా అందరికీ కోరుచూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు. అలాగే మా వైఎస్ఆర్ ప్రధాన కార్యదర్శి నాగేష్ నాయుడు గారికి, ఇక్కడున్న అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. నిన్నటి రోజున హాజరైనారు బీసీ మన బుట్టా రేణుక గారు క్యాండిడేటు, అలాగే బీసీ మన బివై రామయ్య గారు, వీరు మన బీసీ వాళ్ళు, మేము మైనార్టీ సోదరులు కూడా బీసీలమే కాబట్టి వీళ్ళని గెలిపించుకుంటే మన ముస్లిం సోదరుల సమస్యలు తీరుతాయని నేను సభాముఖంగా తెలుపుతున్నాను. ఇట్లు ఆర్ హుసేన్ పటేల్, వైఎస్ సర్పంచ్.
బీసీ, ఎస్టీ, మైనార్టీలు నిన్న తరలి వచ్చిన సభకి అందరికీ నా వందనాలు. మా ఎస్సీలకు కానీ అందరికీ వందనాలు. బుట్టరేణుకకి, బివి రామయ్య గారికి వచ్చినందుకు కృతజ్ఞతలు. పత్రికా విలేకరులకి అందరికీ వచ్చినాక బాగా ఏడదీసి బాగా గంభీరంగా చేసినందుకు అందరికీ పత్రిక విలేకరులకు నా వందనాలు. నేను ఎంపీటీసీ తాయప్పని, మీకు అందరికీ నమస్కారం.
నిన్న జరిగిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి మండల వేదికగా అందరూ ప్రతి కులము అందరూ వచ్చి చాలా జయప్రదం చేసినారు. ముఖ్యంగా నేను కురువ కులస్తుని. బివై రామయ్య గారు ఇంతవరకు కర్నూలు మేయర్గా ఉన్నారు. ఆయన పదవిని కురువ కులస్తురాలు సత్యనారాయణమ్మ గారికి జగన్ గారు ఇచ్చారు. చాలా సంతోషమైన వార్త అది. సామాజిక వర్గాలను బట్టి, కులాలను బట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. కాబట్టి పెద్దలు చెప్పినట్లుగా వడ్డించే వాళ్ళు మన వాళ్ళు ఉంటే మన కడదాకా కూర్చున్నా మనకు అన్నం వస్తుంది అన్నట్లుగా వడ్డించే వాళ్ళు మన బీసీలు అయినారు. మనకు అనుకున్న పనులు అవుతాయి. ఖచ్చితంగా మన సమన్వయకర్త ఎమ్మిగనూరు సమన్వయకర్త బుట్టరేణుక గారికి ఒక ఓటు, మన జిల్లా ఎంపీ గారికి బివై రామయ్యన్న గారికి ఒక ఓటు వేసి చాలా భారీ మెజార్తో, అంటే 50 ఏళ్ళ చరిత్రలో ఎప్పుడు ఈయని అవకాశం ఇచ్చినారు మన బీసీలకు. ఒక చరిత్ర సృష్టించే తట్లు ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు చాలా భారీ ఓట్లతో గెలిపిస్తారని కోరుతూ విరమించుకుంటున్నాను. గోనెగండ్ల బీకే లింగన్న, కురువ కులస్తుడు.